హాయ్ అండి అందరికీ, welcome to lucky chinna vlogs. ఈరోజు నేను ఏం కూర వండుతున్నా అంటే తమ్ములైన చూసారు కదండి, అదే బీరకాయ ఎండు చేపల కర్రీ అండి. నేనైతే ఎప్పుడు ఆనియన్స్ బాగా చిన్నగా కట్ చేస్తాను, అలాగే పచ్చిమిర్చి టమాటా కూడా తీసు. అసలు మెయిన్ వీడియోలోకి వచ్చేస్తే ఇలాంటి చేపలను అయితే నేను ఎప్పుడు చూడలేదండి. అసలు ఈ చేపలను చూస్తే ఎండు చేపలాగా అయితే నాకు అస్సలు అనిపించలేదండి. కర్రీ చేశాను కదా, కర్రీ కూడా అసలు ఎండు చేపలాగే అసలు అనిపించలేదు. సేమ్ ఫిష్ కర్రీ తిన్నట్టే ఫీలింగ్ వచ్చిందండి. ఇది కూడా డ్రై ఫిష్ అనుకోండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫిష్ కర్రీ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా కర్రీ ప్రిపరేషన్లోకి వచ్చేద్దామండి. ఈ డ్రై ఫిష్ని ఒక టెన్ మినిట్స్ పాటు వేడి నీటిల్లో నానబెట్టుకుంటే త్వరగా మనకి ముక్క అనేది మెత్తబడుతుందండి. అప్పుడు మనం కర్రీ చేసుకుంటే చాలా సులభంగా ఉంటుంది. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ మనకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ పసుపు వేసుకోవాలండి. మనము డ్రై ఫిష్ని మొత్తం అందులో ఫ్రై చేస్తున్నాం కాబట్టి పసుపు యాడ్ చేసుకుంటే మనకి నీసు వాసన అనేది ఉండదన్నమాట. నూనె కాగాక ఒక్కొక్క ముక్క చొప్పున అలాగా డ్రై ఫిష్ని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఏ విధంగా చేస్తున్నా అలా చేయండి. చూడడానికి సేమ్ చేపల ఫ్రై చేస్తున్నట్టే ఉంది కదండి. పీసెస్ కూడా చేపల ఫ్రై పీసెస్ లాగే ఉన్నాయి కదండి. అవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ఆనియన్స్ని ఇంకా మిర్చిని యాడ్ చేసుకుందాము. ఇవి కూడా వాటితో కలిపి ఫ్రై చేసుకుందాం, ఓకేనా? ఈ కర్రీ నాకెందుకు తినాలని క్రేవింగ్ వచ్చిందంటే ఇప్పుడు వర్షం వర్షంకాలం కదండి, బయట వర్షం గట్టిగా పడుతుంది. మనం రోజు nonveg అయితే తినలేం కదా. ఇలాంటి డ్రై ఫిష్ డ్రై ఫిష్ని మనం కూరలన్నీ యాడ్ చేసుకుని nonveg లాగా మనం హ్యాపీగా తినొచ్చు అనమాట. బయట వర్షాలకి అసలు వెజ్జే తినబుద్ధి అవ్వట్లేదు. నేనైతే nonveg లవర్ అండి. మీరు వెజ్ లవరా nonveg లవరా అని కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు టమాటో అనేది మనము యాడ్ చేసుకుందాం ఇందులో. ఇప్పుడు గరిటె సహాయంతో మొత్తం టమాటా, ఆనియన్స్, డ్రై ఫిష్ అంతా మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ నేను గింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి, మర్చిపోవద్దు. టేస్ట్ చాలా బాగుంటుంది యాడ్ చేసుకుంటే. ఒక ఫైవ్ మినిట్స్ మూతేసి తీస్తే టమాటా అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. చూడండి ఆయిల్ ఎలా రిలీజ్ అయిందో బయటకి. మనం బీరకాయలు వేసేలోగా మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇప్పుడు బీరకాయ పీసెస్ అనేది మనం యాడ్ చేసుకుంటున్నాము.
చూడండి, నేనైతే ఎంత చిన్నగా కట్ చేశానో. నాకు ఎప్పుడు చిన్నగా కట్ చేస్తే బాగా అనిపిస్తుంది అనమాట. కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది చిన్నగా కట్ చేస్తే. బీరకాయలు యాడ్ చేసేసాక సాల్ట్, కారము అనేది యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల అనేది బీరకాయలో ఉన్న వాటర్ అంతా తీసేస్తుంది అనమాట. మనం బీరకాయ కర్రీలో ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ అనేది బీరకాయలోంచి రిలీజ్ అవుతుంది. మీరు ఎక్కువ వాటర్ వేసుకుంటే కర్రీ అంతా పాడైపోతుంది. కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి, బాగుంటుంది. మొత్తం బీరకాయ వేసిన తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ are ten minutes వరకు మూత వేసి ఉంచితే మనకి బీరకాయలోంచి వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుందన్నమాట. మీరు ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్లో తీసేస్తాను అనమాట. వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో చూడండి మీరే. అగోండి, వాటర్ చాలా రిలీజ్ అయింది. మళ్ళీ మూత పెట్టుకొని తీసామనుకో ఇంకా చాలా వాటర్ రిలీజ్ అవుతుంది. బీరకాయలు అయితే మ్యాక్సిమం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి వాటర్ ఎలా రిలీజ్ అయిందో. నేనైతే వాటర్ అసలు యాడ్ చేయలేదు బీరకాయ కర్రీలో. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాం. మీ దగ్గర ఏ మసాలా ఉంటే అది యాడ్ చేసుకోండి. ఇది కొంచెం nonveg కర్రీ కాబట్టి మసాలా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని కొత్తిమీర వేసేసుకోండి అనమాట. వేసేసుకొని మూత వేసి కొద్దిసేపు ఇలా తీస్తే ఆయిల్ అనేది అలా బాగా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో చూసుకొని కర్రీ దగ్గర పడ్డాక మనం దింపేయడమే. కర్రీ చాలా మ్యాక్సిమం అయితే అయిపోయినట్టు. లాస్ట్ కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. మీకు ఈ కర్రీ ఎలా అనిపించింది? వీడియో ఇక్కడ వరకు చూసారు కదండి, లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వేడి వేడి అన్నము వేడి వేడి కూరనైతే తీసుకున్నాను తినేద్దామని. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది కానీ వర్షం బయట పడుతుంది కదా, వేడివేడిగా తిందామనేసి వేడివేడిగా అన్నమును బీరకాయ కర్రీ వేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు డ్రై ఫిష్ కదా, ముక్క గట్టిగా ఉంటుంది కదా, పిల్లలు తినరు మాకు తినబుద్ధి అవ్వదని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ముక్క అంటే చాలా అంటే చాలా ఫిష్ మాదిరి చాలా మెత్తగా అయితే ఉందండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఇట్లా అనగానే వచ్చేసింది. నాకు ఫిష్ కర్రీ కన్నా ఈ కర్రీ బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye bye.